జీనా జోయల్ వచ్చి లోకాల వివరణ గురించి చెప్తారండి.
అందరికీ వందనాలు. నా పేరు జీనా జోయల్. నేను లోకాల వివరణ చెప్తాను. లోకాలు అని ఎన్ని అని మనం ఎవరినైనా అడిగితే చాలామంది ఏడు లోకాలు అని చెప్తుంటారు. కానీ బైబిల్ చూడగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వారి మోకాళ్ళను యేసునామంలో వంగునట్లు. దీనిని బట్టి మనకు మూడు లోకాలు కనిపిస్తున్నాయండి. మొదటిది పరలోకం, మూడవది భూమి క్రింద ఉన్న లోకం, పాతాళ లోకం అని పిలుస్తామండి. చనిపోయిన వారిలో మంచివారు పరలోకం వెళ్తారు, చెడ్డవారు పాతాళం వెళ్తారు అంటుంటారు. కానీ కాదు, పరలోకంలో తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు వారు మరియు దేవదూతలు మాత్రమే ఉన్నారండి. మరి పాతాళం నరకం ఒకటేననుకుంటున్నారా? కాదండి. నరకం లేదా వేదనకరమైన స్థలం కేవలం పాతాళం యొక్క భాగం మాత్రమే. పాతాళంలో నరకం కాకుండా ఇంకా రెండు భాగాలు ఉన్నాయి. అవి పరదైసు, అదేనండి నెమ్మది పొందే స్థలం. మరొకటి అగాధం. అగాధం ఎవరి కోసమండి? అపవాది కోసమని తెలుసు. అపవాది ఎవరండి? అపవాది అంటే దెయ్యం, భయంకరంగా ఉంటుంది అనుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ చూడగలిగితే ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆ మహా ఆ ఘట సర్పము ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధం చేసిరి, కానీ గెలవలేకపోయిరి గనుక వారికి పరలోకంలో స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అయినను సాతాను అయినను పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పాడద్రోయబడును. అది భూమి మీదకు పాడద్రోయబడును. దా అది దాని దూతలు కూడా భూమి మీద పాడద్రోయబడును. చూసారు కదండి, దేవదూతలు పరలోకంలో యుద్ధం చేసి భూమి మీదకు వచ్చాయి. పాపం చేసిన దేవదూతలు అపవాదిగా మారి ప అగాధమండి. పాపం చేసిన అపవాదిగా మారిన దేవదూతల కోసమేనండి అగాధం. చనిపోయిన ప్రతి వాళ్ళు మంచివారైనా చెడ్డవారైనా ఎటువంటి వారైనా పాతాళ లోకానికి వెళ్ళవలసిందే. నమ్మకం రావట్లేదా? అయితే లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి లాజరు ధనవంతుడి యొక్క సంభాషణ గ్రహిస్తే మనకు అర్థమవుతుంది అండి. మరి మనం లాజరు ఉన్న నెమ్మది పొందే స్థలంకు వెళ్ళాలా, ధనవంతుడు ఉన్న వేదనకరమైన స్థలంకు వెళ్ళాలా అనేది రెండవ లోకమైన భూలోకం మీద డిపెండ్ అయి ఉంటుంది. భూలోకం అనగానే మనకు బాగా తెలుసు అనుకుంటాం. కానీ అలా అయితే పరలోకంలో తండ్రి యేసుక్రీస్తు వారు ఉన్నట్టు, పాతాళంలో చనిపోయిన వారి ఆత్మలు ఉన్నట్టు.
మరి భూలోకంలో ఏమేమి ఉంటాయో చెప్పండి? మనుషులు, చెట్లు, పక్షులు, జంతువులు. వీటితో పాటు మనతో రెండు శక్తులు ఉంటాయి. అవి ఏంటంటే, ఒకటి పాజిటివ్ ఎనర్జీ అయిన పరిశుద్ధాత్మ దేవుడు అయితే, మరొకటి నెగిటివ్ ఎనర్జీ అయిన అపవాది. దేవుని పిల్లలైన మన దేవుని పిల్లలైన మన కోసం ఈ రెండు శక్తుల మధ్య ఎప్పుడూ తర్కణ జరుగుతూ ఉంటుందండి. తర్కణ అనగా యుద్ధం. ప్రతి విషయంలోనూ మనం దేవుని పని చేయాలనుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే ఆ పనిని అడ్డు చెప్పడానికి, ఆ పనిని ఆటంకం కలిగించేలా అపవాదిని ఎదుర్కొనేలా చేస్తుందండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, దేవుని పిల్లలైన మనకే ఎక్కువ అపవాది ఆపదలను కలిగిస్తూ ఉంటుందండి. సో కాబట్టి మనం పాతాళంలో ఉన్న ఆ భాగానికి వెళ్ళాలంటే మనలో చాలామంది లాజరు వైపునకు వెళ్ళాలని ఉంటుంది. ఎవరికైనా ధనవంతుడు ఉన్న వైపునకు వెళ్ళాలని ఉంటుందా చెప్పండి? సో మనం కాబట్టి మనమందరం ఈ భూమి మీద ఉన్న పరిశుద్ధాత్మ దేవుని గెలిపించి లాజరు వల్ల నెమ్మది పొందే స్థలంకు చేరుకోవాలని ఆశిస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నా. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా వందనాలు.